ఓ సేవకుడు ప్రాంతానికి వెళ్ళాడు, సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. అయినా అక్కడ సేవ మాత్రం వర్ధిల్లడం లేదు, ఆత్మలు మాత్రం రక్షించబడటం లేదు. తనను పంపించినటువంటి సంస్థ వారికి ఉత్తరం రాశాడు, నేను తిరిగి వచ్చేస్తాను అని చెప్పి ఉత్తరం రాశాడు. దయచేసి నువ్వు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి వచ్చేసినట్లయితే వాళ్ళు రక్షింపబడకుండా నశించిపోతారు, కొంచెం ఓపిక పట్టి అక్కడే ఉండి నువ్వు ప్రార్థన చేయి. ఆ లెటర్ చదివి మరి మరికొంతకాలం మళ్ళీ అక్కడే ఉండి ప్రార్థన చేశాడు, ఫలితం లేదు. మళ్ళీ విసిగిపోయి మళ్ళీ ఉత్తరం రాసి, మీరు చెప్పినట్టుగా నేను చాలా ప్రయాసపడి ఇక్కడే ఉండి వాక్యాన్ని బోధించాను, సువార్తను ప్రకటించాను, కానీ ఏ ఒక్కరూ కూడా సువార్తను అంగీకరించటం లేదు. నేను తిరిగి వచ్చేస్తాను, ఎందుకంటే ప్రతిఫలం లేని చోట పనిచేయటం దేనికి, వచ్చేస్తాను నేను అని చెప్పి తను మళ్ళీ ఉత్తరం రాశాడు. వాళ్ళు మళ్ళీ జవాబిచ్చారు, దయచేసి రావద్దు, వారి రక్షణ నీ చేతుల్లోనే ఉంది, నువ్వే గనుక వెనక్కి వచ్చేస్తే వాళ్ళందరూ నశించిపోతారు. అన్ని ప్రయత్నాలు చేశావు, కన్నీటితో ప్రయత్నం చేయి, ఒకవేళ ప్రతిఫలం రాకపోతే తిరిగి వచ్చేసేయి అని చెప్పి ఉత్తరం రాశారు. ఆ రోజు నుంచి ప్రార్థన చేస్తున్నప్పుడు భారంతో, బాధ్యతతో, విరిగి నలిగిన మనస్సుతో, వినయముతో, దీనత్వముతో నశించిపోతున్న వాళ్ళ రక్షణ కోసం ఏం జరిగింది? అతడు మళ్ళీ ఎప్పుడూ కూడా తిరిగి వచ్చేస్తాను అని ఉత్తరం రాయలేకపోయాడు. కారణం ఏమిటంటే అంతమంది రక్షించబడ్డారు.